తిరోభావాన్ని పురస్కరించుకుని పరమ పూజ్య భక్తి వికాస స్వామి వారు రచించినటువంటి శ్రీ వంశీదాస బాబాజీ అనేటువంటి గ్రంథాన్ని మనం తెలుగులో అనువదించుకుంటున్నాం. నిన్నటి రోజున వంశీదాస బాబాజీ వారి యొక్క జీవితం గురించిన సింహావలోకనం చూడడం జరిగింది. మరి ఈరోజు వంశీదాస యొక్క వ్యక్తిత్వం ఎలాంటిదో మనం చూద్దాం. శ్రీమద్ భాగవతం పదకొండవ స్కందం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ శ్లోకంలో చెప్పబడింది. ఏమనంటే, దానికంటే ముందుగా ఇక్కడ రచయిత ఏం చెప్తున్నారంటే, గౌడీయ వైష్ణవ సాంప్రదాయంలో ఏ విధమైన శాస్త్ర నిర్దేశాలను అనుసరించకుండా లేదా వర్ణాశ్రమ విధానపు ప్రాపంచికమైనటువంటి విధులను కూడా అనుసరించకుండా, అంటే సాధన భక్తి ద్వారా ఆధ్యాత్మిక పురోగతి కోసం ఉపదేశించబడినటువంటి ప్రక్రియలను అనుసరించకుండా ఉండేటువంటి పరమహంస బాబాజీలు ఎవరైతే ఉంటారో వారిని అవధూతలు అని పిలుస్తారు. అవధూతలు అంటే సాధారణమైనటువంటి నియమాలకు అతీతులు అని అర్థం. వారి యొక్క ప్రవర్తన తరచూ ఎలా ఉండేదంటే చాలా చిత్ర విచిత్రంగా ఉండేదన్నమాట సాధారణమైనటువంటి జనులకు. శ్రీమద్ భాగవతం పదకొండవ స్కందం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ శ్లోకంలో చెప్పబడినట్టుగా, బుద్ధో బాలకవత్ క్రీడేత్ కుశలో జడవత్ చరేత్ వదేత్ ఉన్మత్తవత్ విద్వాన్ గోచర్యాం నైగమశ్చరేత్ అని చెప్పన్నారు. బుద్ధో బాలకవత్ క్రీడేత్ కుశలో జడవత్ చరేత్ వదేత్ ఉన్మత్తవత్ విద్వాన్ గోచర్యాం నైగమశ్చరేత్ అన్నారు. అంటే అత్యంత తెలివైనటువంటి వాళ్ళు అయినప్పటికీ ఒక పరమహంస చిన్నపిల్లవాళ్ళలాగా ఆడుతూ ఉంటాడట. అతడు మానవమానాలని పట్టించుకోడు. అతడు అత్యంత నిపుణుడైనప్పటికీ అతడు ఒక జడమైన వాడిలాగా ప్రవర్తిస్తూ ఉంటాడు, లేదా అసమర్థుడిలాగా ప్రవర్తిస్తూ ఉంటాడు. అత్యంత విద్యావంతుడైనప్పటికీ అతడు ఒక పిచ్చివాడిలాగా మాట్లాడుతూ ఉంటాడు. మరి వైదిక విధి నియమాలలో పండితుడైనప్పటికీ కూడా అతడు నియమావళి లేకుండా ప్రవర్తిస్తూ ఉంటాడు అని భాగవతంలో చెప్పబడింది. కానీ వంశీదాస బాబాజీ అవధూతల్లో కూడా చాలా విశేషమైనటువంటి అవధూత అని చెప్పి అంటున్నారు. ఆయన యొక్క ప్రవర్తన చాలా అసాధారణంగా ఉండేది. ఎంత అసాధారణంగా ఉండేదంటే భారతదేశం అంతటి ఆధ్యాత్మిక జ్ఞానోదయం కలిగి ఉండకపోతే, లేదా ఒక సంస్కారహీనమైనటువంటి సంస్కృతిహీనమైనటువంటి దేశాల్లో అయితే, లేదా భారతదేశం అంతటి ఆధ్యాత్మిక జ్ఞానోదయం లేని దేశాల్లో అయితే వారిని పిచ్చివాళ్ళుగా అనుకుంటారు అన్నమాట. కానీ భారతదేశంలో ఈ ఆధ్యాత్మిక సంస్కృతి ఉంది కాబట్టి అర్థం చేసుకోగలుగుతారు, ఏ వ్యక్తి చాలా ఆధ్యాత్మిక ఉన్నత స్థితిలో ఉన్నాడు. కానీ ఇతర దేశాల్లో అయితే వాళ్ళు పిచ్చోడని అనుకుంటారు. మరి వంశీదాస బాబాజీ భౌతికంగా ఈ ప్రపంచంలో ఉన్నప్పటికీ ఈ ప్రపంచంతో పెద్దగా సంబంధమే ఉండేది కాదు. ఆయన ఆరు అడుగులు ఎత్తుండేవారు, చాలా దృఢమైనటువంటి శరీరం. ఆయన యొక్క జుట్టు మరియు గెడ్డం ఇప్పుడు కూడా కత్తిరించలేదు ఆయన, కాబట్టి అవి అట్టకట్టేసి ఉండేవి, అవన్నీ కూడా జటలుగా ఉండేవి అన్నమాట, చిందరవందరగా ఉండేవి ఆయన జుట్టు. ఆయన స్నానం కూడా చేయడు చూడండి, అసలు ఎప్పుడు స్నానం కూడా చేసేవారు కాదు. ఆయన కళ్ళు ఎలాగంటే పిచ్చిగా ఉండేవన్నమాట. ఆయన కేవలం నడుం చుట్టూ ఒక చిన్న గోచి ఒకటి ధరించేవారు, అంతకుమించి ఏం ధరించేవారు కాదు. అది ఆయన యొక్క రూపం అలా ఉండేదన్నమాట. మరి బాబాజీ మహారాజా ఆయన చాలా మురికిగా చాలా చిందరవందరగా కనిపించినప్పటికీ కూడా ఆయన ఎన్నో రోజుల పాటు ఉపవాసం కూడా చేసేవారట కొన్నిసార్లు. చూడండి, ఆయన చూడడానికి మురికిగా చిందరవందరగా ఉన్న కొన్నిసార్లు కొన్ని రోజుల పాటు ఉపవాసం చేసిన నీరు కూడా అడిగేవారు కాదట. కానీ చాలా ఆరోగ్యంగా చాలా దృఢంగా ఉండేవారట. చూడండి, స్నానం చేసేవారు కాదు, చూడడానికి చాలా గందరగోళంగా ఉండేవారు, ఎన్నో రోజుల పాటు ఉపవాసం చేసేవారు, నీళ్లు కూడా తాగేవారు కాదు, కానీ చాలా ఆరోగ్యంగా చాలా దృఢంగా ఉండేవారు. ఆయన ఎంత పొడుగ్గా ఉండేవారంటే ఒక నిచ్చెన లేకుండానే చెట్ల యొక్క కింది కొమ్మల నుంచి శ్రీ శ్రీమూర్తులకు అర్పించడానికి పండ్లు పువ్వులు కోయగలిగినంత ఎత్తు ఉండేవారు. నిచ్చెన అక్కర్లేదు ఆయనకి, ఆరు అడుగులు ఎత్తు ఉండేవారు కాబట్టి. అయినా కానీ ఒకసారి ఆయన ఒక చెట్టు మీద నుంచి కింద పడిపోయారట. అందుచేత ఒక కర్ర చేత్తో పట్టుకొని నడిచారట. అయినా కూడా ఆయన తన యాత్రలలో ఆయన అనుచరులు ఎవరైతే ఉన్నారో వారు ఆయనతో పాటు నడవలేకపోయేవారు, అంత వేగంగా నడిచేవారు. ఏమంటే కర్ర పట్టుకుని కుంటుతూనే.
అంటే చెట్టు మించి పడిపోయారు ఒకసారి. పడిపోవడం వల్ల అప్పటి నుంచి ఒక చేతికర్ర పట్టుకుని నడుస్తుండేవారు. అయినా ఆయన యాత్రలు చేస్తున్నప్పుడు మాత్రం ఆయన అనుయాయులు ఎవరైతే ఉన్నారో ఆయనతో పాటు నడవలేకపోయేవారు. ఎనభై సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు కూడా, ఆయన ఎనభై ఏళ్ల వయసు ఉన్నప్పుడు కూడా చేతికర్ర పట్టుకుని నడుస్తుంటే ఆయనతో పక్కన వాళ్ళు ఎవరు కూడా నడవలేకపోయేవారు. మరి పైకి ఎప్పుడైనా అనారోగ్యంగా కనిపించినప్పుడు ఆయన ఏవైతే అనారోగ్యాన్ని పెంచుతాయో అలాంటి ఆహారాలే తినేవారట కావాలి. అర్థమవుతుంది కదా. అయినా సరే అలా తిన్నప్పటికీ కూడా ఆయన ప్రయాణం చేస్తూ తన భజనని కొనసాగించగలిగేవారు. పైకి అనారోగ్యంగా కనిపించినప్పుడు ఏవైతే అనారోగ్యాన్ని పెంచుతాయో అలాంటి పదార్థాలనే కావాలని తినేవారు. అయినా సరే ఎలాంటి అడ్డంకి లేకుండా తన భజనని, తన యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తుండేవారు. మరి srila prabhupada ల వారు bhagavatam మూడవ స్కందంలో దేవహూతితో వివాహం కాకముందు కర్దమ ముని యొక్క రూపం ఎలా ఉండేదో దాని గురించి వివరిస్తూ, అంటే ఆయన యొక్క రూపం ఎలా ఉండేది, కర్దమ ముని యొక్క రూపం దేవహూతిని వివాహం చేసుకోవడానికి ముందు మురికిగా ఉండేది, చిందరవందరగా ఉండేది అనమాట, పట్టించుకున్నట్టుగా ఉండేది ఆయన శరీరం. దాని గురించి రాస్తూ ప్రభుపాదుల వారు ఏమన్నారంటే భాష్యంలో, కర్దమముని ఆరోగ్యవంతంగా కనిపించేవారు. ఎందుకంటే ఆయన నేరుగా పూర్ణ పురుషోత్తమ భగవానుని ముఖపద్మము నుండి దివ్యమైనటువంటి శబ్దాన్ని గ్రహించారు కాబట్టి. అందుకని ఆయన ఎలా ఉండేవారు? ఆరోగ్యంగా ఉండేవారు. అలాగే ఎవరైతే ఈ hare krishna శబ్ద ప్రకంపనని వింటారో వారి యొక్క ఆరోగ్యం మెరుగవుతుంది. ప్రభుపాదుల వారు రాస్తున్నారు. మేము వాస్తవానికి చూసాం ఎంతోమంది బ్రహ్మచారులు మరియు గృహస్థులు ఎవరైతే అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘంతో అనుసంధానమై ఉన్నారో వారు తమ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకున్నారు. అలాగే వారి ముఖంలో తేజస్సు వచ్చింది. మరి ఒక ఋషిని దేనితో పోల్చుతారంటే సానపట్టనటువంటి ఒక మణితో పోల్చుతారట. చూడండి, అర్థమైంది? సానపట్టనటువంటి ఒక ఒక రంగురాయితో పోల్చుతారనమాట ఒక ఋషిని సాధారణంగా. మరి గనిలోంచి తీసినటువంటి ఆ యొక్క రంగురాయి ఏదైతే ఉందో అది ఎలా ఉంటుంది? సానపట్టనట్టుగా కనిపిస్తుంది. కానీ దాని యొక్క వెలుగుని మాత్రం మనం ఆపలేమంటున్నారు. ఎందుకంటే గనుల్లోంచి ఈ రంగురాళ్ళు ఈ రంగురాళ్ళు ఏరేటప్పుడు ఎలా ప పసిగడతారు అది రంగురాయి అని?
వెలుగు నుండి. చూడండి, అది చక్కగా ఆకర్షణీయంగా ఉంటుంది అన్నమాట. అంటే సాన పట్టకపోయినా సరే అది ఎలా ఉంటుంది? వెలుగుతూ ఉంటుంది. అలాగే కర్దముడు సరైనటువంటి వస్త్రాలు లేకపోయినా, అతడి యొక్క శరీరం అనేది సక్రమంగా శుభ్రపరచకపోయినా, ఆయన యొక్క ఆహార్యం మాత్రం మనం చూస్తే ఆయన యొక్క రూపం మాత్రం ఒక రంగురాయిలాగా ఉండేది అన్నమాట, ఒక వైడూర్యంలాగా ఉండేది. bhagavatam మూడో స్కందం ఇరవై ఒక్క అధ్యాయంలో నలభై ఐదు నుంచి నలభై ఏడు శ్లోకాల్లో ప్రభుపాదుల వారు భాష్యం చెప్తారు ఈ విధంగా. మరి కర్దమునిలాగే బాబాజీ మహారాజు యొక్క వింతైనటువంటి రూపం ఆయన యొక్క దివ్యమైనటువంటి లక్షణాలని దాచలేకపోయేది. ఆయన చూడగానే ఎవరైనా సరే ఈయన ఒక దివ్య పురుషుడనే అనుకునేవారు. కానీ రూపం ఎలా ఉండేది? పూర్తిగా మురికిగా చిరాగ్గా ఉండేదన్నమాట. మరి ఆయన యొక్క అసాంప్రదాయమైనటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో అవి అవధూత అయినటువంటి నిత్యానందునిలాగా ఉండేవాడు. నిత్యానంద ప్రభు కూడా ఎవరు? ఆయన అవధూత. నిత్యానందుని యొక్క ప్రవర్తనలాగే ఉండేది వంశీదాస బాబాజీ ప్రవర్తన కూడా. ఎందుకంటే నిత్యానంద అవధూత ఆయన యొక్క ప్రవర్తన మరియు ఆయన యొక్క అనుచరుల యొక్క ప్రవర్తన అందరికీ కూడా ఎలా అనిపించేదంటే దాన్ని ఎవరు కూడా వివరించలేకపోయారు అనమాట. దాని దాని గురించి ఏం మాట్లాడాలి, ఏం చెప్పాలి, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందంటే ఏం మాట్లాడతాం అన్నట్టుగా ఉండేది వాళ్ళ యొక్క ప్రవర్తన. కానీ ఎవరైతే వారి యొక్క ఆశీర్వాదాన్ని పొందారో వారు మాత్రమే దాన్ని అర్థం చేసుకోగలిగారు. ఎవరైతే ఆశీర్వాదాన్ని పొందారో వారు మాత్రమే దాన్ని అర్థం చేసుకోగలిగేవారు. ఉదాహరణకు మరి నిత్యానంద ప్రభు బాగా పూర్తిగా ఎదిగినప్పటికీ ఒక చిన్న పిల్లోళ్ళలాగా నిత్యానందుడు ఒక్కోసారి బట్టలు లేకుండా తిరుగుతూ మాలినీదేవి యొక్క చనుబాలను కుడిచేవారట. చూడండి, మాలినీదేవి అంటే ఎవరు? శ్రీవాస ఠాకూరిని యొక్క భార్య. చూడండి, శ్రీవాస ఠాకూరిని యొక్క భార్య మాలినీదేవి యొక్క చనుబాలను తాగేవారట. ఎప్పుడో నిత్యానంద ప్రభు పూర్తిగా ఎదిగినప్పటికీ ఒక పిల్లవాడిలాగా చూడండి నగ్నంగా తిరుగుతూ మాలినీదేవి యొక్క చనుబాలను తాగేవారు. ఎవరు ఆమె అంటే శ్రీవాస ఠాకూర్ యొక్క భార్య. గదాధర దాస కొన్నిసార్లు తనను తాను మర్చిపోయేవారు. మర్చిపోయి పాలు అమ్మేటువంటి గోపిలాగా అరుస్తూ ఉండేవారట. పాలో ఎమ్మ పాలు, పాలో ఎమ్మ పాలు అని అరుస్తారు కదా. అలాగా గదాధర పండితుడు ఒక్కోసారి తనను తాను మర్చిపోయి ఒక గోపిక, పాలు అమ్మేటువంటి గోపికలాగా ఆయన ప్రవర్తించేవారట. మురారి చైతన్య దాస్ ఆయన పులులకి లెంపలు వాయించేవారట. చూడండి, మురారి చైతన్య దాస్ పులి దగ్గరికి వెళ్ళి లెంప వాయించేవారు.
అలాగే కొన్ని రోజుల పాటు నీటిలో అలాగే మునిగి ఉండిపోయేవారు మురారి చైతన్య దాస్ చూడండి. మరి అభిరామ ఠాకూర్ ఏమో జయమంగళ అనేటువంటి కొరడాతోటి జనాన్ని కొడుతూ ఉండేవారట. అలా అభిరామ ఠాకూర్ కొరడా దెబ్బకి ఎవరైతే గురవుతారో వారు వెంటనే కృష్ణ చైతన్యంలో దివ్యస్థితిని పొందేవారు చూడండి. కాబట్టి వీళ్ళంతా ఎవరు అంటే నిత్యానంద ప్రభు యొక్క అనుచరులు అనమాట. కాబట్టి నిత్యానంద ప్రభు యొక్క ప్రవర్తన, ఆయన యొక్క అనుచరుల యొక్క ప్రవర్తన, దాని గురించి ఎవరు వివరించలేరు అనమాట. అలా అసంబద్ధంగా ఉండేది పూర్తిగా. అలాగే బాబాజీ మహారాజు యొక్క మాట కూడా తరచుగా సంబంధం లేని విధంగా ఉండేదన్నమాట. ఏం మాట్లాడుతున్నారో ఒక్కో పదానికి ఒక్కో పదానికి అర్థం లేనట్టుగా ఉండేది. అంటే ఒక వాక్యానికి మరొక వాక్యానికి అసలు ఏం సంబంధం కనిపించేది కాదు. అలాగే ఆయన యొక్క మైమన్ సింగ్ యాస వలన, అంటే ఆయన ఉన్న ప్రదేశాన్ని మైమన్ సింగ్ అంటారు, అంటే శ్రీకాకుళం యాస అంటాం, లేకపోతే అమలాపురం యాస అని చెప్పి అంటాం, లేదా bhimavaram యాస అని చెప్పి అంటాం. అలాగే బంగ్లాదేశ్లో మైమన్ సింగ్ అనే ప్రాంతానికి ఒక యాస ఉందన్నమాట. కాబట్టి ఆ యాసలో మాట్లాడేవారు, ఆ యాస ఎవరికి అర్థం కాదంటే మళ్ళీ ఆ యాసలో ఆయన మాట్లాడే ఒక్కో పదానికి ఒక్కో పదానికి సంబంధం ఉండేది కాదు, ఒక్కో వాక్యానికి ఇంకొక వాక్యానికి సంబంధం ఉండేది కాదు. ఆ నవద్వీపంలో ఉన్నటువంటి వాసులకి ఏమీ అర్థం కాదు, అర్థమయ్యేది కాదు. కానీ ఆయన ప్రామాణికమైనటువంటి బెంగాలీ భాషలో మాట్లాడగలిగినటువంటి వ్యక్తి చూడండి. కానీ అలా మాట్లాడుతుండేవారు ఆయన. కొన్నిసార్లు ఆయన మాట్లాడేది చాలా సులభంగా అర్థమయ్యేది, కొన్నిసార్లు దాని యొక్క అర్థాన్ని మాత్రమే అంతిమంగా ఆయన ఏం చెప్పదలుచుకున్నారనేది మాత్రం అర్థమయ్యేది. కొన్నిసార్లు కొన్నిసార్లు మాట్లాడే సులభంగా అర్థమయ్యేది, కొన్నిసార్లు ఏం చెప్పాలనుకున్నారో ఆ సారాంశం మాత్రమే అర్థమయ్యేది. కానీ తరచుగా ఆయన చెప్పేదంతా కూడా అస్పష్టంగా ఉండేది. ఆయన అసలు ఎవరితో మాట్లాడుతున్నారో కూడా తెలిసేది కాదు, లేదా దేని గురించి మాట్లాడుతున్నారో అర్థమయ్యేది కాదు. ఆయన చెప్పిందంతా మాత్రం కృష్ణుడి గురించే ఉండేది. కానీ చూడండి, ఆయన మాట అర్థమయ్యేది కాదు, ఆయన ఏం మాట్లాడుతున్నాడో అర్థమయ్యేది కాదు, ఎవరితో మాట్లాడుతున్నారో అర్థమయ్యేది కాదు. కానీ కృష్ణుడి గురించి మాట్లాడుతున్నాడు అనేది మాత్రం అర్థమయ్యేది అందరికి. మరి ఆయన యొక్క విశేషమైనటువంటి సాక్షాత్కారాల గురించి తెలిసినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే ఆయన మాటలను అర్థం చేసుకోగలిగేవారు. తరచుగా బాబాజీ మహారాజా ఉన్నట్టుండి హరి యొక్క నామాలను రోధిస్తూ ఉండేవారు అనమాట. అంటే హరి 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 అన్నట్టుగా విష్ణు యొక్క నామాలని పలుకుతూ రోధిస్తూ ఉండేవారట. ఉదాహరణకు గోవర్ధనధారి హరి అనేవారు. గోవర్ధనధారి హరి గోవర్ధనధారి హరి అని చెప్పి ఏడుస్తుండేవారు. ముఖ్యంగా ఆయన భక్తవత్సల హరి భక్తవత్సల హరి అని అరుస్తుండేవారు. అలాగే ప్రాణవల్లభ హరి ప్రాణవల్లభ హరి అని అంటుండేవారు. అలాగే చివరిలో ఈ హరి అనే దాన్ని మాత్రం దీర్ఘంగా పలికేవారట. భక్తవత్సల హరి అలా అరిచేవారు. అలాగే క్రమంగా అలా మనం ఏ విధంగా అయితే శంఖం ఊదుతూ ఉంటే చివరికి అది హరి అలా పలుకుతూ ఉండేవారు. అంటే చివరికి వచ్చేటప్పటికి అది వినిపించేది కాదు. కొన్నిసార్లు ఆయన ఈ నామాలను బిగ్గరగా అరుస్తూ ఉండేవారు, మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉండేవారు కొంత కొంత సమయం పాటు అలా చెప్తూనే ఉండేవారట. మరి ఆయన యొక్క ఆయన యొక్క కలిగిన వంశీదాస బాబాజీకి ఆయన కలిగినటువంటి ప్రేరణను బట్టి ఆయన వ్రజమండలంలోని వివిధ ప్రదేశాల యొక్క లీలల గురించి చెప్తూ ఉండేవారట అప్పుడప్పుడు, లేదా నవద్వీపధామం యొక్క వైభవాలను పాడుతూ ఉండేవారట హృదయపూర్వకంగా. అలాగే తరచుగా ఆయన పెద్ద పెద్దగా నవ్వుతూ ఉండేవారట. అప్పుడప్పుడు ఆయన మొక్కలు మొక్కలుగా లేకపోతే పిచ్చిగా గౌరలీల యొక్క కథలను చెప్తూ ఉండేవారట, లేదా కృష్ణలీల యొక్క కథలను చెప్తూ ఉండేవారట. అంటే కృష్ణలీల గౌరలీల నుంచి ఒకదాని నుంచి ఒకదానికి దూకేస్తూ ఉండేవారు, అలా మాట్లాడుతూ ఉండేవారు. అంటే పూర్వం ఏదైతే మొదలుపెట్టారో ఆ కథను ముగించకుండానే ఇంకో కథలోకి వెళ్ళిపోయి దాని గురించి మాట్లాడుతుండేవారు. నరోత్తమదాస్ ఠాకూర్ రచించినటువంటి గీతాలంటే బాబాజీ మహారాజ్కి చాలా ఇష్టం. అందుచేత వాటిని ఒక విశేషమైనటువంటి శైలిలో చాలా మధురంగా కానీ బొంగురు గొంతుతో పాడుతూ ఉండేవాడు. ఆయనకి ముఖ్యంగా నితాయి పదకమల అనే గీతం అంటే చాలా ఇష్టం అట ఆయన. ఆ గీతం ఉంది కదా వైష్ణవ గీతం, నితాయి పదకమల కోటి కోటి సూర్య సుశీతల అని చెప్పి అంటారు. ఆ గానం పాడుతూ ఉండేవారట. కనీసం రోజుకు ఒకసారి అయినా దాన్ని పాడుతూ ఉండేవారట. ఆయన నిరంతరం అంటే మళ్ళీ మళ్ళీ పాడుతూ మళ్ళీ మళ్ళీ వల్లి వేస్తూ ఉండేవారట. ఇది నితాయేర్ కరుణ హబే బ్రజే రాధాకృష్ణ పాపే అంటే దాని అర్థం ఏమిటి? నిత్యానందుని యొక్క ప్రభువు వల్ల ఒక వ్యక్తి రాధాకృష్ణుల యొక్క కృపను పొందుతాడు, అంటే బృందావనంలో ఉండేటువంటి రాధాకృష్ణుల యొక్క కృపను పొందుతాడు అనే పంక్తిని మాత్రం మళ్ళీ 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 పాడుతూ ఉండేవారట. అలాగే ఆయన చాలా అలవోకగా ప్రార్థన మరియు ప్రేమభక్తి చంద్రిక గ్రంథాల నుంచి ప్రస్తావన చేస్తూ ఉండేవారు. దాన్ని బట్టి అందరికీ అర్థమైంది ఆయనకి ఎంత కంఠస్థం వచ్చు ఆ గ్రంథాలని చెప్పి.
కొన్నిసార్లు ప్రార్థన లేదా ప్రేమభక్తి చంద్ర ప్రేమభక్తి చంద్రిక గ్రంథాల నుండి కొద్దిగా ప్రస్తావన చేసి ఆయన ఒక భావుకంగా మాట్లాడుతూ ఉండేవారు. మళ్ళీ ఆయన తర్వాత మరికొన్ని పంక్తులు ప్రస్తావన చేశారు వేరే గీతం నుంచి లేదా వేరే భాగం నుంచి. అలాగే ఆయన ఏం చేసేవారంటే సరైనటువంటి రాగం లేకుండా తన సొంత కవిత్వాలు కూడా పాడుతూ ఉండేవారు. దానికి ఒక సరైనటువంటి ప్రాస కూడా ఉండేది కాదు, లేదా ఒక సరైన రాగం కూడా ఉండేది కాదు. కానీ అవన్నీ కూడా ఎలాగ తన శుద్ధమైనటువంటి చాలా సరళమైనటువంటి భక్తితో నిండినటువంటి హృదయం నుండి అవన్నీ కూడా బయటకు వస్తూ ఉండేవి ఆ గీతాలన్నీ కూడా. మరి అవన్నీ కూడా కృష్ణుడికి చాలా నిపుణాత్మకతో రచించినటువంటి వైదిక శ్లోకాల కంటే గొప్ప ఆనందాన్ని ఇచ్చేటువంటి పాటలు ఈయన పాడేవి అని చెప్పి అంటున్నారు కదా. మనం చూస్తే వైదిక మంత్రాలు ఎలా ఉంటాయి? వైదిక మంత్రాలకి ఒక ప్రత్యేకమైనటువంటి ఛందస్సు ఉంటుంది, ఒక ఒక విధమైనటువంటి వ్యాకరణం ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ వాటికంటే కూడా కృష్ణుడికి మీరు చూడండి, ఎప్పుడైనా వేద పఠనం చేస్తుంటారు, వాళ్ళు ఎలా చేస్తుంటారు? ఒక్కో చోటన సాగతీస్తుంటారు, ఒక్కో చోట నొక్కి పలుకుతుంటారు. దానికి ఒక విధానం ఉంటుందన్నమాట వేద పఠనం చేసేటువంటి. మనం చూడొచ్చు ఇప్పటికీ కూడా వేద పఠనం చేసే పండితులు ఉంటారు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణాత్ ముదచ్యతే ఇలా పాడుతుంటారు. కానీ దానికంటే కూడా వంశీదాస బాబాజీ ఏదైతే శుద్ధమైనటువంటి సరళమైనటువంటి భక్తితో హృదయంతో నిండినటువంటి హృదయం నుండి ఆయన ఏవైతే సరైన ప్రాస లేకుండా, సరైన ఛందస్సు లేకుండా, సరైన రాగం లేకుండా ముక్కలు ముక్కలుగా పాడే మాటలు ఏవైతే ఉన్నాయో అవి కృష్ణుడికి ఎక్కువ ఆనందాన్ని ఇస్తాయి అని చెప్పి అంటున్నారు. తన ప్రియమైనటువంటి శ్రీమూర్తులతో తప్ప బాబాజీ మహారాజ్ ఎవరితోనూ మాట్లాడేవారు కదా. ఎవరితో మాట్లాడేవారు ఆయన? శ్రీమూర్తులతో మాట్లాడేవారు. రోజంతా మాట్లాడుతూనే ఉండేవారట శ్రీమూర్తులతో. ప్రత్యేకించి గోపాల విగ్రహంతో మాట్లాడుతుండేవారు. ఇతరులు పక్కన నుంచుని ఉన్నా కూడా ఆయన పట్టించుకోకుండా గోపాలునితో మాట్లాడుతూ ఉండేవారు ఆయన. ఆయన తరచుగా ఆయన చాలా దీర్ఘకాలం పాటు మౌనంగా ఉంటూ ఉండేవారు. మౌనంగా ఉండి చాలా దీర్ఘం పాటు దీర్ఘకాలం పాటు అంతిమంగా ఏం చేసేవారంటే భక్తవత్సల హరి ప్రాణవల్లభ హరి అని అరిచేవారట చివరు. ఎప్పుడైతే బాబాజీ మహారాజ్ ఇతరులతో మాట్లాడేవారో అది సాధారణంగా అతి సన్నిహితమైనటువంటి కొద్దిమంది భక్తులతోనే మాట్లాడేవారు ఆయన. ఒకవేళ ఎవరైనా ఆయన్ని ఉద్దేశించి మాట్లాడితే దానికి ఆయన ప్రతిస్పందించాల్సి వస్తే అది కూడా ఏం చేసేవారంటే ఆయన విగ్రహాల ద్వారా మాట్లాడేవారు.
అంటే ఎలాంటిదంటే, ఇప్పుడు ఎవరన్నా వచ్చి బాబాజీ మహారాజా మీకు ఏమన్నా కావాలని అడిగారు అనుకోండి, ఆయన విగ్రహాల వైపు తిరిగి నాకు ఏమన్నా కావాలని అడుగుతున్నాడు, తీసుకోమంటావా, ఆ విధంగా ఉండేదన్నమాట ఆయన యొక్క మాట్లాడే విధానం. కాబట్టి పరోక్షంగా మాట్లాడుతూ ఉండేవారండి. అయితే ఈ విధంగా ఇతరులతో మాట్లాడడం ఏదైతే ఉందో ఇది బహుశా రోజుకి ఒకసారి రెండు సార్లు మాట్లాడేవారు అంతే, అంతకుమించి ఎవరితో మాట్లాడడం అనేది ఉండేది కాదు. మరి రాత్రింపగళ్ళు కూడా ఆయన తమ శ్రీ విగ్రహాలతో మాట్లాడుతూ ఉండేవారు, ఎవరిని పట్టించుకునేవారు కాదు. ఆ విధంగా మాట్లాడుతున్నారు రాత్రింపగళ్ళు అలాగే శ్రీ విగ్రహాలతోనే మాట్లాడుతుండేవారు, ఎవరిని పట్టించుకునేవారు కాదు. చాలామంది వంశీదాస బాబాజీ వివిధ రకాల నివేదనలతో ఆయన సమీపించేవారు, లేదా ప్రశ్నలతో సమీపించేవారు, లేదా ఊరికే ఆయన దర్శనం కోసం వస్తుండేవారు. కానీ వాళ్ళ పట్ల ఆయన చాలా కొద్దిపాటి ఆసక్తిని చూపించేవారు. అసలు వాళ్ళు ఉన్నారని కూడా ఆయనకి తెలియదు అన్నట్టుగా ఉండేవారు చూడండి, అంతమంది వచ్చినా సరే. మరి బాబాజీ మహారాజుకి ప్రతి వ్యక్తి యొక్క భావం ఏమిటో తెలుసు, ప్రతి వ్యక్తి యొక్క ఉద్దేశం ఏమిటో తెలుసు. ఆయనని కలవడానికి వచ్చిన వాళ్ళందరి గురించి ఎవడు ఏ భావంతో వచ్చాడు, ఏ మన ఏం ఆలోచిస్తున్నాడు లోపల, వాడి ఉద్దేశం ఏమిటి అన్నీ తెలుసు. ఒకవేళ ఆయన ఎప్పుడైనా ప్రశ్నలకి సమాధానం చెప్పినా ఆయన సమాధానాలు ప్రశ్న అడిగిన వారికి ఏం అర్థమయ్యేది కాదు, వారికి పనికొచ్చే సమాధానంలాగా అనిపించేవి కావు. కాబట్టి ఆ ప్రశ్నలు వేసిన వాళ్ళు అందరూ ఉత్సాహపడేవారు, ఎందుకు వేసినవారు ప్రశ్న అనుకునేవారు. ఎవరైతే చాలా శ్రద్ధ కలిగినటువంటి ఉద్దేశాలతో వచ్చేవారో వారికి మాత్రం సంతృప్తికరమైనటువంటి సమాధానం లభించేది. అది కూడా ఎలా చెప్పేవారైనా విగ్రహాల ద్వారా చెప్పేవారు సమాధానం, నేరుగా వాళ్ళ వైపు చూసి చెప్పేవారు కాదు. లేదా కొన్నిసార్లు చివరికి ఒక ఒక సందర్శకుడు వచ్చి మాట్లాడిన తర్వాత కూడా బాబాజీ మహారాజ్ ఏం చేసేవారంటే తమ విగ్రహాలను సంప్రదించి ఆ ప్రశ్నలకు సమాధానం చెప్తూ ఉండేవారు. చూడండి ఇక్కడ ఏమంటున్నారు, సందర్శకుడు ఎవడో వచ్చాడు, వాడు ఇంకా ప్రశ్న వేయలేదు, ప్రశ్న వేయకపోయినా సరే వాడు వేసినటువంటి ప్రశ్నకి ఈయన ముందే సమాధానం చెప్పేవారట. ఇప్పుడు ఏం ప్రశ్న వేయదలుచుకున్నాడో వాడి నోటి నుంచి బయటకు రాకపోయినా అది విగ్రహాల ద్వారా అతనికి సమాధానం చెప్తూ ఉండేవారు. మరి బాబాజీ మహారాజా ఆయన అలౌకికమైనటువంటి తలంలో ఆయన వ్యవహరిస్తూ ఉండేవారు. అలాగని ఆయన ఈ ప్రపంచంలో ఏం జరుగుతుందో పూర్తిగా తెలియని వారేమి కాదు. కొన్నిసార్లు ఆయన ఈ ప్రపంచంతో కూడా ఆయన వ్యవహరిస్తూ ఉండేవారు. కానీ అది కూడా సాధారణంగా తన యొక్క అనుచరులతో అనుచరుల ద్వారా వ్యవహరిస్తూ ఉండేవారట ఈ లోకంలో వ్యవహరించాల్సి వస్తే. ఉదాహరణకు ఈ ప్రయాణ ఏర్పాట్లు చేయమని చెప్తూ ఉండేవారు తన యొక్క అనుచరులకి. అర్థమవుతుంది కదా. అయినా సరే ఎవరైతే ఆయన యొక్క నిరంతర అనుచరులు ఉన్నారో వారితో కూడా బాబాజీ మహారాజ్ ఎక్కువగా మాట్లాడేవారు కాదు. ఒకవేళ మాట్లాడినా సరే ఏమని ఏమనేవారంటే హరాం జాదా అని తిట్టేవారట. చూడండి, అంటే ఎవరైనా పిలవాల్సి వస్తే అంటే ఎలాంటిదంటే ఏ వెదవ ఎలా అన్నట్టు. అలాగే బెంగాలీలో ఆయన ఏమంటే హరాం జాదా అని చెప్పి తిట్టేవారు. అంటే అది ఒక భూత అన్నమాట హిందీలో, ఆ పేరుతో పిలిచేవారు అనమాట. రే ఎదవ ఎలారా అలాగే మాట్లాడేవారు కాదు అనుచరులతో. ఒకవేళ మాట్లాడాల్సి వస్తే అలా సంబోధించి పిలిచేవారట. బాబాజీ మహారాజా ఎన్నడూ కూడా తనను తాను నేను అని కానీ లేదా నాని నాది అని కానీ సంబోధించేవారు కాదు. ఆయన మాట్లాడేటువంటి మాటల్లో ఎక్కడ నేను అనే మాట వచ్చేది కాదు, లేదా నాది అనే మాట వచ్చేది కాదు. మూడో వ్యక్తిలాగానే మాట్లాడేవారు. ఇప్పుడు కూడా మూడో వ్యక్తిలాగా మాట్లాడేవారు. ఇది ఎలాంటిదంటే పూర్వం మేము అక్కడ పట్టణంలో ఉన్నప్పుడు ఒక పిచ్చివాడు వచ్చేవాడు అన్నమాట. వాడిని వాడి పేరు శ్రీను అన్నమాట. ఎరా శ్రీను తింటావా అన్నావు అనుకో, తింటాడు. తాగుతావా అన్నాను, తాగుతాడు అనేవాడు అన్నమాట. నీకు అర్థమైంది కదా. అంటే తాగుతాను అని చెప్పి అన్నాడు. ఎరా చెప్పులు ఎవరే అన్నాను అనుకో, ఈడియే అని. అర్థమైంది కదా. మూడో వ్యక్తి ఉద్దేశించి మాట్లాడతాం. అలాగే మాట్లాడేవారు అంటే ఎవరు? వంశీదాస్ బాబాజీ. కాబట్టి ఆయన ఎప్పుడు కూడా నేనుని కానీ నాది కానీ అనేవారు కాదు. నేను ఇది చేశాననో లేదా అది చేశాననో చెప్పేవారు కాదు. వంశీదాస ఇది చేశాడు అది చేశాడు అనేవారు. అక్కడ పిచ్చివాడు ఉండే వాడు కూడా అలాగే మాట్లాడేవాడు. ఎరా వచ్చి తీసుకుంటావా అంటే సీన్ గడు వస్తాడు అనేవాడు. అంటే వాడే సీన్ అంటే అలా మాట్లాడుతుండేవాడు అనమాట. కాబట్టి మనం అర్థం చేసుకోవచ్చు దీన్ని బట్టి. కాబట్టి వంశీదాస్ బాబాజీ కూడా ఏమనేవారంటే నేను చేశాను అది చేశానని చెప్పకుండా వంశీదాస్ అది చేశాడు, వంశీదాస్ ఇది చేశాడు, లేదా ఒక్కోసారి వంశీ అని అనేవారు, వంశీ చేశాడు, వంశీ అది చేశాడు అనేవారు. బాబాజీ మహారాజా ప్రతిదాన్ని కూడా కృష్ణ సంబంధంగా మార్చేసేవారు. ప్రతిదాన్ని కూడా కృష్ణ సంబంధంగానే చేసేవారు. ఉదాహరణకు ఒకవేళ ప్రభుత్వం అనేటువంటి ఎవరైనా పదాన్ని ఎవరైనా ప్రస్తావన చేశారనుకోండి, ప్రభుత్వం అనే మాటని ప్రస్తావన చేస్తే ఆయన ఏమనేవారంటే గోవర్ధన గోవర్ధనధారి అనేవారు వెంటనే. అంటే ఆ విధంగా ఆయన ఎప్పుడూ కూడా కృష్ణ చైతన్యంలో మునిగిపోయి ఉండేవారు. ఆయన కృష్ణ భక్తి రసభావితమతి అనే దానికి ఒక మూర్తీభవించిన ఉదాహరణగా చెప్తారనమాట. అంటే ఆయన పూర్తిగా కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి సేవా రసంలో పూర్తిగా మునిగిపోయి ఉండేవారు. కాబట్టి ప్రభుత్వం అంటే ఆయన ఏం ప్రభుత్వం, గోవర్ధన గిరిధారి ఆయనే ప్రభుత్వం చూడండి. అలా ఏం చెప్పినా సరే దాన్ని కృష్ణ సంబంధంగానే మాట్లాడుతూ ఉండేవారు. కాబట్టి ఇది వంశీదాస బాబాజీ యొక్క ప్రవర్తన గురించినటువంటి కొన్ని విషయాలు. మరికొన్ని విషయాలు భగవత్ చిత్తం అయితే మరొక రోజున చర్చిద్దాం. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare.